మీరు ప్రతిరోజు కొనే పాలు, సబ్బు, టూత్ పేస్ట్ లేదా మీరు కలలుగనే కారు, బైకు ఇక ముందు కంటే చాలా తక్కువ రేట్కే వస్తే ఎలా ఉంటుంది?
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతానంతే.
GST అనేది ఇండైరెక్ట్ ట్యాక్స్. యాక్చువల్గా మనం ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు మాత్రమే ట్యాక్స్ కడుతున్నారని అనుకుంటాం. ఎంత పేదవాళ్ళైనా, మిడిల్ క్లాస్ అయినా, రిచ్ పీపుల్ అయినా సరే కొంటున్న ప్రతి వస్తువు మీద ట్యాక్స్ కడుతున్నారు. అందులో one of the tax GST, goods and service tax. ఇప్పటి వరకు GSTలో 5%, 12%, 18%, 28% వరకు ఉండేది. బట్ ఇప్పుడు 12% తీసేశారు. అలాగే 28% కూడా తీసేశారు. ఇకపై మనకు ఉండేది 5%, 18%, ఈ రెండు మాత్రమే ఉంటాయి. ఫస్ట్ మనం డైలీ వాడే నిత్యావసరాల గురించి మాట్లాడుకుందాం. పేస్ట్, సబ్బులు, బ్రషెస్ ఎక్సెట్రా ఇవన్నీ 18% ఉన్న GST ఇప్పుడు 5%కి తగ్గించారు. అలాగే డైరీ ప్రోడక్ట్స్, పాలు, పన్నీరు, గీ ఎక్సెట్రా ఇవన్నీ 12% ఉండేది 5%కి తగ్గించారు. education మీద అయితే జీరో ట్యాక్స్, హెల్త్ ఇన్సూరెన్స్ కూడా జీరో ట్యాక్స్. నెక్స్ట్ ఎలక్ట్రానిక్ విషయానికి వస్తే టీవీ, ఏసీ, ఫ్రిడ్జ్ ఇక ముందు కంటే, అంటే ఇంతకు ముందు 28% ఉండేది, ఇప్పుడు 18%కి తగ్గించారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు 1 లక్ష రూపాయలు పెట్టి ఒక ఫ్రిడ్జ్ కొన్నారని ఊహించుకోండి. ఇంతకు ముందు దానికి GSTగా 28,000 పడేది. అంటే 1 లక్ష రూపాయల్లో 28,000 government కి ట్యాక్స్ గా వెళ్తుంది. బట్ ఇప్పుడు GST 28% నుంచి 18%కి తగ్గించారు కదా. ఈ 28,000 ఏదైతే GST పడుతుందో దానికి ఇప్పుడు 18% తగ్గించారు కాబట్టి 18,000 పడుతుంది. అంటే దాదాపు 10,000 దాకా సేవింగ్ చేసినట్టు అవుతుంది. లక్ష రూపాయలకి వచ్చే ఫ్రిడ్జ్ కేవలం 90,000కే వస్తుంది. నెక్స్ట్ ఆటోమొబైల్ రంగంలోకి వస్తే కార్ల గురించి మాట్లాడుకుంటే పెట్రోల్ గానీ, హైబ్రిడ్ వెహికల్స్ గానీ, LPG, CNG cars 1200 cc కంటే తక్కువగా ఉంటుందో, like engine capacity, length of the car కూడా 4000 mm కంటే తక్కువనే ఉండాలి. వాటి మీద ఇప్పటి వరకు 28% ఉన్న GST ఇప్పుడు 18%కి తగ్గించారు. సేమ్ డీజిల్ కార్స్ కూడా అంతే, బట్ అక్కడ ఇంజన్ కెపాసిటీ 1500 cc లోపే ఉండాలి. సేమ్ లెంత్, ఇది కూడా 28% నుంచి 18%కి తగ్గించారు. త్రీ వీలర్స్ కూడా సేమ్, మోటార్ సైకిల్ కూడా 350 cc కంటే లోపలే ఉండాలి. అయితే ఈ కొత్త GSTలో ఎవరు బాగా ఎఫెక్ట్ అయ్యారు అంటే బాగా డబ్బున్నోళ్ళు, దీంతో పాటు ఎవరైతే ఆల్కహాల్ ని ఎక్కువగా డ్రింక్ చేస్తారో వాళ్ళ మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. ఈ జనరేషన్ లో ప్రతి ఒక్కరికి ఆల్కహాల్ మీద చాలా ఆశ పుట్టుకు వచ్చింది. బియర్ ఏవైతే ఆల్కహాల్ కి సంబంధించినవి ఉంటాయో వీటన్నిటి మీద, లైక్ బియర్ మీద 40% GSTని పెంచారు. అంటే వీటి ధరలన్నీ పెరగబోతున్నాయి. ఇది ఒక చాలా మంచి విషయం. అట్లీస్ట్ ఇప్పటికైనా ప్రజలు వీటికి దూరం అవుతారు. సో ఈ GST గురించి మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ కంటెంట్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.